నిన్న ఏంది అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో పాలన గాలికి రేవంత్ ఢిల్లీకి, సీఎంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫైర్, పన్ను వసూళ్లు కప్పం చెల్లింపులలో సీఎం బిజీ బిజీ. కాంగ్రెస్ బీఆర్ఎస్తో బుట్టులు పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ ప్రజలు విసిగిపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది. రేవంత్ సొంత జిల్లాలో కూడా బీజేపీ జెండా ఎగిరింది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల తర్వాత తెలంగాణలో బీజేపీ అధికారం. రాష్ట్రంలో బీజేపీ ఓటు బ్యాంకు ముప్పై ఐదు శాతానికి పెరిగింది అంటూ కూడా చూడొచ్చు. తెలంగాణలో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం బీజేపీ అంటూ కూడా బండి సంజయ్ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏంది అంటే నిన్న బీజేపీకి సంబంధించిన సమావేశాలు కొనసాగినాయి. దాంట్లో ఏంటి అంటే రేవంత్ అయితే గాలి మోటార్లో చక్కర్లు కొడుతుండు కానీ ప్రజా సమస్యల గురించి పట్టించుకోవడం లేదు అనేది వారి యొక్క ప్రధానమైన డిమాండ్గా కనబడేది. దాంతోపాటు ఇతర ఏంది అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ సొంపదంతా తోసుకెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో కమిషన్లు ఇస్తేనే బిల్లుల చెల్లింపు, రేవంత్ సర్కార్ దౌర్జన్యంపై ఈటల ఫైర్. అది వాస్తవం. బిల్లులు పది శాతం, ఐదు శాతం, ఏడు శాతం, పదిహేను శాతం ఇస్తేనే బిల్లుల చెల్లింపు జరుగుతుంది. అది వాస్తవమైన విషయం, చాలా మంది కూడా చెప్తున్న పరిస్థితి. ఇక కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్, సిబిఐ కేసులో జైల్లోనే సీఎం, విస్తృత స్థాయి ధర్మాసనానికి కేసు బదిలీ అంటూ కూడా చెప్పొచ్చు. నేను చెప్తున్నా కదా, ఇక్కడ కేజ్రీవాల్కి బెయిల్ వచ్చిన తర్వాత మరికొన్ని రోజులలో నాకు తెలిసి బహుశా ఈ నలభై ఐదు రోజుల్లోపు కవితకు కూడా బెయిల్ వస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి జాగృతి శ్రేణులకు కూడా మంచి తీపి కౌర వస్తుంది. ఖచ్చితంగా కూడా బెయిల్ వస్తుంది. ఆ కేసుకు సంబంధించి what is what అనేది మీ అందరికీ తెలిసిన ప్రభుత్వ రంగ సంస్థల మద్యం అమ్ముతున్నాయి, దాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తే దాంట్లో కుంభకోణం జరిగింది, లంచాలు తీసుకున్నారు, వాళ్ళకి కేటాయించాలి అనేది ఒక ఆరోపణను, దాంట్లో ఆరోపణను ఫస్ట్ సాక్షిగా తర్వాత నిందితురాలు అంటూ రకరకాలుగా కూడా అరెస్టు చేసి, కానీ న్యాయస్థానంలో ఖచ్చితంగా కూడా బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. ఇక రెండు వందల సంస్థలకు మోదీ ఊతం, పునరుద్ధరించే ఆలోచనలో ప్రణాళిక ప్రణాళికలు సిద్ధం. కేంద్ర మంత్రివర్గం ఉన్నతాధికారుల భేటీలో నిర్ణయం, స్వల్ప దీర్ఘకాలిక లక్ష్యాల నిర్దేశం, ఈక్విటీల ద్వారా ఆర్థిక సమీకరణ, బడ్జెట్లోనూ ప్రత్యేక నిధులు కేటాయించే అవకాశం, లక్షల ఉద్యోగాలు, ప్రభుత్వాల సంస్థల బలోపేతమే లక్ష్యం అంటూ కూడా మరో అంశాన్ని కూడా హైలైట్ చేసింది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ YRTV Telugu news ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో నేను ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అసలు జరిగే వాస్తవాలను చెప్తున్నా కాబట్టి మీరందరూ లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా అయ్యో ఇక్కడ సబ్స్క్రైబ్ చేయరు, ఇక్కడ లైక్ చేయరు. లైక్ ఎందుకు చేయని అంటే ఖచ్చితంగా కూడా లైక్ చేయాలి.